దింపుతారే, అవి తీసుకోవాలా? ఏ, అవి ఎనికి రాబోయా.
శబ్ద కాలుష్యం వల్ల పలు విధాలుగా సమాజానికి, సంఘానికి మరియు ప్రజలకు
దానికి కూడా వెనకలేదు.
దయచేసి అందరూ కొంచెం వెనక్కి జరగండి బాబు, ప్లీజ్. సహకరించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇది ఒకటే లాస్ట్ టైం అట్లే స్కిప్ అయినాయి.
చేసే ద్విచక్ర వాహనాలు, సైలెన్సర్లు మరియు ఆటో హారన్లను ధ్వంసం చేయు కార్యక్రమం ప్రారంభోత్సవానికి విచ్చేసినట్టు మన జిల్లా ఎస్పీ సార్ వారికి స్వాగతం, సుస్వాగతం.
వాళ్ళకి ఐడెంటిఫై కావాలని చెప్పి రోజు పోతారు. ఆ లోగో పక్కన పెడితే బాగా.
ట్రాఫిక్ పోలీస్ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా ఎస్పీ సార్ వారు పాల్గొని.
అందరికీ తెలిసినట్టు లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ ముందు మనం ఇదే స్పాట్లో సిమిలర్ డ్రైవ్ అగెయిన్స్ట్ ఈ లౌడ్ నాయిస్ వస్తున్నటువంటి సైలెన్సర్స్ మీద ఒక డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది, సైలెన్సర్స్ అండ్ హార్న్స్ మీద. సో సిమిలర్గా ఈరోజు కూడా ఒక one fifty silencers and around ఒక త్రీ హండ్రెడ్ వరకు మనము హార్న్స్ని సీజ్ చేసినవన్నీ కూడా క్రష్ చేయడం జరుగుతూ ఉంది. సో టౌన్లో కుర్రాళ్ళు చాలా వరకు మనకు సెన్సిటివ్ ప్లేసెస్ ఉన్నాయి, లైక్ హాస్పిటల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియాస్ ఉంటాయి, స్కూల్స్ ఉంటాయి. సో ఎన్ని ఏరియాస్లో కూడా బైక్స్లో ఈ హై నాయిస్ వచ్చేటువంటి వస్తున్నటువంటి మాడిఫైడ్ సైలెన్సర్స్ పెట్టుకొని చాలామంది యూత్ టూ వీలర్స్లో తిరుగుతున్నారు. సో దీనివల్ల పబ్లిక్కి చాలా ఇబ్బంది అవుతూ ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము డ్రైవ్ కండక్ట్ చేసి ఇవన్నీ కూడా ఆ వెహికల్స్ కానీ ఫైన్ ఇంపోజ్ చేసి మనము ఆ సైలెన్సర్ని సీజ్ చేసి ఈరోజు క్రష్ చేస్తున్నాము. సో నా రిక్వెస్ట్ ఒకటే, పేరెంట్స్ కూడా ఒకటి ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఈ మాడిఫైడ్ సైలెన్సర్ చూస్తే it's is costing costing about thirty thousand. ఇది ఒక ముప్పై వేలు పడుతుంది ఈ సైలెన్సర్, ఈ మాడిఫైడ్ సైలెన్సర్. సో పేరెంట్స్ కూడా డబ్బుల్ని వాళ్ళ పిల్లలు ఎక్కడ పెడుతున్నారు, లేదంటే వాళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, సో అది కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ వాళ్ళ పిల్లలకి వెహికల్స్ ఇచ్చినప్పుడు ఆ వెహికల్స్ని రేసింగ్ చేయడానికో, లేదంటే వీలీ చేయడానికో, లేదంటే ట్రిపుల్ రైడింగ్ చేయడానికో వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడము, ఇవి క్షణికంగా ఆ మొమెంట్కి వాళ్ళని సాటిస్ఫై చేయడానికి బాగానే ఉంటాయి. బట్ యాక్సిడెంట్స్ ఫిగర్స్ మనం చూసినట్టయితే almost seventy to eighty percent of the accidents two wheeler రైడర్స్తోనే అవుతుంటాయి. సో దాన్ని దృష్టి పెట్టుకొని పేరెంట్స్ కూడా కొద్దిగా దీని మీద దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాను. దీంతో పాటుగా టౌన్లో కూడా ఇంకా ఈ డ్రైవ్ కూడా కంటిన్యూ అవుతుంది. సో దీంతో పాటుగా ఫర్దర్గా మనకు silencers sorry sirens and stickers కూడా చాలా వెహికల్స్ మీద ఉన్నాయి. సో దాని మీద కూడా మనము డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ టౌన్లో కూడా ట్రాఫిక్ సంబంధించి minors and triple riding and wrong route ఇవి చాలా ఉన్నాయి. అండ్ సెల్ ఫోన్ డ్రైవింగ్ ఇవి కూడా చాలా ఉన్నాయి. సో దీని మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ అనేది అండ్ ఎన్ఫోర్స్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో దీంతో పాటుగానే రాంగ్ పార్కింగ్స్ చాలా ఉన్నాయి. మనకున్న రోడ్స్లో షాపింగ్ మాల్స్ దగ్గర ఉండొచ్చు, షాప్స్ దగ్గర ఉండొచ్చు, రోడ్ మీద అడ్డదిడ్డంగా ఎక్కడంటే అక్కడ వెహికల్స్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. సో దానికి సంబంధించి వీల్ లాక్స్ అనేది మనము కొత్తగా తీసుకోవడం జరిగింది. అండ్ ఇవి వీల్ లాక్స్ని మనము ఇంకా యూజ్ చేయబోతున్నాం. సో దీంతో ఒకసారి అప్లై చేసినట్టయితే మళ్ళీ మీ వెహికల్ని అక్కడి నుంచి మీరు తీయలేరు. సో ఫర్దర్గా ఆ వెహికల్ని టో చేయడం జరుగుతుంది. And hefty amount ten thousand fifteen thousand ఇట్లాగా ఫైన్ కూడా పడబోతుంది. దాని తర్వాతనే ఆ వెహికల్ మీరు అక్కడి నుంచి మూవ్ చేయగలుగుతారు. సో టోయింగ్ వెహికల్కి ఒక వెహికల్లే ఉంటుంది, వచ్చే లోపల మేము మూవ్ చేసుకొని వెళ్ళిపోతాము. అతను వచ్చి పదిసార్లు బండి తీయండి బండి తీయండి అంటుంటారు, అంతలో మేము తీసుకొని వెళ్ళిపోవచ్చు అనేది ఇంకా మీద ఉండదు. ముప్పై ఇట్లాంటివి వీల్ లాక్స్ మన దగ్గర ఉన్నాయి. సో ఎక్కడ దొరికినక్కడ మన పోలీస్ సిబ్బంది దీన్ని వెహికల్స్కి వెహికల్ వీల్స్కి దీన్ని అప్లై చేయడం జరుగుతుంది. అండ్ ఆ వెహికల్ అక్కడి నుంచి మూవ్ అవ్వదు. Thank you.
Sir, ఈ షాప్స్ ఏమైనా బంద్ సీజ్ చేశారు సార్ అమ్ముతున్నది?
సారీ, అవైలబుల్ ఉన్న షాప్స్ మీద కూడా మన వాళ్ళు రైడ్ చేసి వాళ్ళకి కూడా వార్న్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మాడిఫైడ్ సైలెన్సర్స్ ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది.
ఎక్కువ.
కోయంబత్తూరు, కర్ణాటక నుంచి ఎక్కువ తెచ్చుకుంటున్నారు సార్.
సో వేరే అదే అదే చెప్తున్నా కదా, డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఎక్కువ వస్తున్నాయి rather than local shop.
sir, సైలెన్సర్ల కంటే పిల్లల ప్రాణాలు ముఖ్యము. అక్కడ టౌన్లో బైక్ రైడ్స్ చేస్తున్నారు, దాని మీద ఏమైనా దృష్టి పెడతారా?
హండ్రెడ్ పర్సెంట్ దాని మీద కూడా దృష్టి ఉంటుంది. సో ఈ జరుగుతున్న దాంట్లో ఆ, ఈ మైనర్ అండ్ ట్రిపుల్ రైడింగ్ అవి ఎక్కువ కనపడుతున్నాయి. అండ్ ఈవెన్ మనకు ఈ రాప్తాడు హైవే మీద, ఎస్పెషల్లీ ఇక్కడ నుంచి రాప్తాడు వైపుకి నైట్ టైం, ఈవినింగ్ టైంలో కొద్దిగా రైడ్స్ అది కూడా ఎక్కువ కనపడుతున్నాయి. దాని మీద కూడా దృష్టి పెడుతున్నాం.
రాత్రి పన్నెండు గంటలు సార్, హైదరాబాద్ చెప్పు దగ్గర యువత వందల సంఖ్యలో ప్రతిరోజు ఇప్పటికీ.
ఎస్ ఎస్ I know, I know, I know. So దాని మీద కూడా మనం బేసికలీ ఏమవుతుందంటే, నైట్ టైం ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ టీ షాప్స్ అవి అవైలబుల్ ఉంటున్నాయి అక్కడ.
దాని
అండ్ మనము యాక్సిడెంట్స్ అవేర్నెస్ ఆ దృష్టి ఆలోచించినప్పుడు నైట్ టైం వాడికి ఒక రిఫ్రెష్మెంట్ దొరుకుతుంది కదా అనే ఆస్పెక్ట్లో మనం ఆలోచిస్తున్నాము. అండ్ దాని మీద కూడా మనం దృష్టి పెడతాం. Thank you.
Chaitanya Narayana schools లో పిల్లలు లైసెన్స్ లేకుండానే డ్రైవింగ్ చేస్తున్నారు సార్. దాని గురించి ఏమన్నా కానీ టౌన్ డిఎస్పీ గారు కానీ, ట్రాఫిక్ సిఐ గారు కానీ ఏమన్నా ఆ కాలేజ్కి వెళ్ళి కొద్దిగా ఇది చేస్తే మేలు సార్.
ఖచ్చితంగా అండి, అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్లో కూడా మనం అవేర్నెస్ డ్రైవ్స్ అది స్టార్ట్ చేస్తాం.
సార్, ఈ డ్రైవ్ అనంతపురం టౌన్లో ఒకటినా, జిల్లా వ్యాప్తంగా జరుపుతారా సార్?
లేదు, ఇది టౌన్లోనే మేజర్ ఫోకస్ కింద మనం చేస్తున్నాము. మన ట్రాఫిక్ వాళ్ళు అదే డెడికేటెడ్గా డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. మిగతా చోట్ల కూడా జరుగుతుంది, బట్ ఇంత పెద్ద ఎత్తున జరగట్లేదు.
Okay sir.